ఈ కార్యక్రమం మొదట మనబడి గురువులు ఆలపించే మా తెలుగు తల్లికి.
వాళ్ళు మా తెలుగు తల్లి అని పెట్టారు ఇక్కడ. మా తెలుగు తల్లి మరియు వందే
ఆ ప్రకారం
ముందు మా తెలుగు తల్లి వందే మాతరమా?
వందే
వందే మాతరం.
అయితే మనం ఒప్పుకుందాం.
మేము వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుభాషిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇప్పుడు మా తెలుగు తల్లికి చెప్పండి.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, కరుణవులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్వతి మునర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, కృష్ణరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
పిల్లలందరూ వెళ్ళి కూర్చో.
అమృత ముమ్మిడి. అందరికీ నమస్కారం. నా పేరు నందిని పేకేటి. బాలగానామృతం అంటే మీరందరికీ తెలుసు కదా. నాలుగేళ్ల వయస్సు దాటిన పిల్లలు బాలబడిలో చేరి చక్కగా తెలుగు నేర్చుకుంటున్న పిల్లలు. ఇప్పుడు శాన్ ఆంటోనియో బాలబడి పిల్లలు మీ ముందుకి వచ్చారు. మరి వినండి వాళ్ళ ముచ్చటైన పద్యం. వాళ్ళని మీ చప్పట్లతో దీవించండి, ఆహ్వానించండి.
అవి ఇచ్చేసి చేతికి ఇచ్చానా లేకపోతే చేతికి ఇచ్చానా? నువ్వు పట్టుకో.
దగ్గరికి నువ్వు రాకండి, దగ్గరికి నా చెప్తూ పాడండి కొంచెం మధ్య
స్టార్ట్ చేసి
మొదలు పెట్టండి.
చే
అందరికీ
చేత వెన్న ముద్ద చెంగల్ల పూతన్
ఒకసారి అను, ఒకసారి అను, ఒకసారి అను. అందరికీ విజ్ఞప్తి అండి, అందరికీ చిన్న విన్నపం. ఈ పిల్లలు వాళ్ళ గొంతు అంత గట్టిగా ఉండదు, మన స్థాయి కొంచెం తగ్గించుకుంటే మాటలవి. దయచేసి ఇక్కడ ప్రదర్శన జరిగేటప్పుడు ఎవరు మాట్లాడకుండా ఉండగలిగితే బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలు ఇక్కడ ఎవరన్నా చేస్తున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండండి. మీకు ఇంకొక పని ఏంటంటే, మీ పక్కన పెద్దవాళ్ళు ఎవరన్నా మాట్లాడుతుంటే వాళ్ళని కూడా నిశ్శబ్దంగా ఉండమని చెప్పండి. చెప్తారా? చెప్తారా? ధన్యవాదాలు.
చేత వెన్న ముద్ద చెంగల్ల పూదండ బంగారు ములతారు పట్టు దట్టి సంగతాయతలు సిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొడుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు మైత్రి. మా పేర్లాండ్ బాలబడి పిల్లలు గురువు గారికి గురు దక్షిణ ఇద్దామని ఆలోచిస్తుంటే ఈలోగా వాళ్ళకి ఒక కాకి ఈక దొరికింది. అప్పుడు వాళ్ళేం చేశారో వాళ్ళ మాటల్లోనే విందామా?
ఇద్దరిద్దరు షేర్ చేసుకోండి అమ్మా, ఇద్దరిద్దరు షేర్ చేసుకోండి. ఓకే.
కాకి కాకి గూల కాకి కాకి నాకు ఈక ఇచ్చే ఈక తెచ్చి జీవమిచ్చే ఈక నాకు ఏమొచ్చి ఏమి తెచ్చి చేలో వేస్తే చేలో నాకు గడ్డి ఇచ్చే గడ్డి తెచ్చి ఆవుకి ఇస్తే ఆవు నాకు పాలు ఇచ్చే పాలు తెచ్చి పంతులకిస్తే నాకు పాఠాలు చెప్పే.
ఇప్పుడు ఇప్పుడు తన కోపమే తన శత్రువు చిన్న నాటిక.
ఏ రాధా, మీ కొడుకు ఏం చేశాడు తెలుసా?
ఏం చేశారండి? ఎందుకు అలాగున్నారు?
మనబడికి పంపిస్తున్నాం కదా తన్ని.
అవును, ఎవ్రీ ఆదివారం పంపిస్తున్నాము.
అక్కడ టకటకా పద్యం చెప్పమంటే టకటకా అని కూర్చున్నాడు. గబగబా అని పద్యం చెప్పమంటే మళ్ళీ గబగబా అని కూర్చున్నాడు. ఎట్లా తయారయ్యాడు చూడు మీ కొడుకు.
ఎందుకు అలా చేశాడు? అలా చేయొచ్చా క్లాస్లో?
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచటం తన సంతోషమే స్వర్గం, తన దుఃఖమే
తన
కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచేతంలో తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరక మార్గం. తద్యమ సుమతి.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణీల్ సుంకవల్లి.
అందరికీ నమస్కారం. నా పేరు శిశిరినగండ్ల.
మనం ఎప్పుడు నిజం చెప్పాలని చిన్నతనం నుంచి నేర్చుకోవాలి కదా.
మీరు చూడబోయే ఈ చిన్న నాటికలో మనబడి ఎక్కొట్టడానికి ఒక పిల్ల ఎత్తు వేస్తే వాళ్ళమ్మ ఇంకో ఎత్తు వేస్తుంది.
సరే సరే, కథంతా మేమే చెప్పేస్తే అలా?
సత్యమేవ జయతే అని చిన్న ప్రదర్శన చేయడానికి వస్తున్నారు శాన్ ఆంటోనియో ప్రసూనం మరియు బాలబడి పిల్లలు.
మరి మీ ఘనమైన చప్పట్లతో ఆహ్వానిద్దామా?
వచ్చింది సంక్రాంతి పండుగ, సిరులెన్నో తెచ్చింది మా ఇల్లు నిండుగా. అందాల ముగ్గులకు రంగవల్లి తోడుగా, బంగారు ధాన్యాలు ఇల్లంతా నిండుగా. గణగణ మోతలతో గంగిరెద్దుల వాండ్రు, కిలకిలా నవ్వులతో పాపాయిలంతను, ఎముకలను కొరికే చలికి తట్టుకొని భోగి మంటల ముందు వెచ్చంగా కూర్చుండి, తలార స్నానంబు చక్కంగా చేసి సంక్రాంతి లక్ష్మిని చల్లంగా పిలిచి, మా ఇంట సిరులెన్నో కురిపించు తల్లి, మమ్ములను దయతోడ కరుణించు తల్లి. పాడి పంటలతో పసిడి భోగ్యాలతో పరవళ్ళు తొక్కుతూ నివసించు మా తల్లి. పండుగ రోజు భక్తి శ్రద్ధలతో మేము మొక్కి కొలిచెదమమ్మ మా కన్న తల్లి. తెల్లాని ముగ్గులు చక్కగా వేశాము, పూలతో అమర్చి గొబ్బిళ్ళు పేర్చాము. మా ఇంట నెలకొన్న మా కన్న తల్లి, మమ్ములను దయచూడు మా కల్పవల్లి.
అమ్మో, ఈరోజు పరీక్షలు ఉన్నాయి, వెళ్ళాలి. పంది పంది వెళ్దాము.
పెట్టేసింటే బాగుండేది క్లిప్
పరీక్షలు పరీక్షలు పరీక్షలు, పారు పరీక్షలు. పాఠాలు రాకపోయినా పరీక్షలు రాయాలి. ఇవాళ మనబడిని ఎలా ఎక్కొట్టాలి? ఏదైనా ఎత్తు వేయాలి.
పరీక్ష కోసం బడి కొట్టావా, ఎత్తు వేస్తావా?
అవును, నేను అస్సలు చదవలేగా మరి.
నేను మాత్రం బడికి వెళ్తాను.
నేను కూడా.
ఓకే, వచ్చేసేయండి వచ్చేసే.
నేను కూడా. అమ్మా నొప్పి, అమ్మమ్మ నొప్పి, అమ్మా నొప్పిలే, అమ్మమ్మ నొప్పిలే, అమ్మా నొప్పిలే, అమ్మమ్మ నొప్పిలే. అయ్యో అయ్యో, ఇప్పటి వరకు గొబ్బిళ్ళు పెట్టి మీ స్నేహితులతో ఎగిరావు కదే. బాగా కడుపు నొప్పి, నేను బడికి వెళ్ళలేనే అమ్మమ్మ, పరీక్ష రాయలేనే. పరీక్ష కోసం దిగులు పడుకు తల్లి, వచ్చే ఏటికి పాస్ అవుతూలే, కొంచెం మందు వేసుకుంటే తగ్గుతుందిలే. ఇది ఎక్కడి నొప్పో పాపం ఉన్నట్టుండి వచ్చింది. అయ్యో గారెలా, అయ్యయ్యో బూరెలా, అయ్యో గారెలా, అయ్యయ్యో బూరెలా. పరీక్ష రాసే పాప కోసమని సంక్రాంతి పండగని పిండి వంటలు చేశాను. పాపం అమ్ములేమీ తినలేదు. కొంచెం చారన్నం పెట్టవే. లంకనం పరమౌషధం, కొంచెం కడుపు మాడిస్తే నొప్పి తగ్గుతుంది లేవే అమ్మా. గారెలు బూరెలు మంచి రుచికరమైన వంటలు, గుమగుమలాడుతూ లొట్టలు వేస్తూ అమ్మా పాయనే, అమ్మమ్మ పాయనే, అమ్మా పాయనే, అమ్మమ్మ పాయనే. ఒక్క గారె పెట్టవే, కడుపు నొప్పి కదా మరి. నేను అబద్ధం చెప్పానే, తప్పైపోయిందే. అయ్యో సోద్యం, బడి అంటే భయం భక్తి లేకుండా ఏమిటి ఈ వేషాలు? మా రోజుల్లో అయితే ఇలాంటి వేషాలు వేయలేదే తల్లి. బుద్ధి వచ్చిందా? బుద్ధి వచ్చిందమ్మా. లంపలేసుకో, అబద్ధాలాడితే ఫలితం. ఓ గారెలు తినలేను, బూరెలు తినలేను, లంకనం ఖాయం. బుద్ధి వచ్చిందా? బుద్ధి వచ్చిందమ్మా. బుద్ధి వచ్చిందా? లంపలేసుకో. బుద్ధి వచ్చిందే. బుద్ధి వచ్చిందా? బుద్ధి వచ్చిందే. బా బాగా చదువుకుంటానే, ఒక్క గార పెట్టవే. సత్యమేవ జయతే.
చిన్న పిల్లలందరూ కూడా అయిపోయిన తర్వాత ఆ ప్రదర్శన అవగానే వెళ్ళి పక్కన సాంస్కృతికోత్సవం అని అక్కడ ఒక తెర కట్టున్నాం. అక్కడికి వెళ్ళి ఆ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వాళ్ళది అక్కడ ఒక మంచి ఫోటో తీసుకోండి. అక్కడ దానికోసమే ఆ తెర కట్టాం. ఇక ప్రదర్శన అయిపోయిన పిల్లలందరూ వాళ్ళ వేషధారణ, వస్త్రధారణ అలా ఉండగానే అక్కడికి వెళ్ళి చక్కటి ఫొటోస్ తీసుకొని మీరు వాళ్ళకి తీసేసుకొని మళ్ళీ ఇటు రావచ్చు.
సభకు నమస్కారం. నా పేరు ప్రహర్ష శిష్ట. తర్వాత కార్యక్రమము షుగర్ల్యాండ్ బాలబడి చిట్టి పొట్టి చిన్నారులు ప్రదర్శించబోయే తెలుగు పద్యం మీకోసం.
దగ్గరికి మరి అంత చెప్పండి చిట్టి చిట్టి ప్లీజ్ చెప్పు, చెప్పండి. చిట్టి యా చిట్టి చిట్టి చెప్పు, స్టార్ట్. చిట్ చెప్పు. అందరికీ నమస్కారం. తొందర చెప్పు నాన్న, నువ్వు చెప్పు విషు. అందరికీ నమస్కారం, నా పేరు విశ్వనాథ్ అని చెప్పు. చెప్పాలి. ప్రతి నువ్వు స్టార్ట్ చేస్తావు ప్లీజ్. క్యాండీ ఇస్తుంది
అందరికీ నమస్కారం. నా పేరు ప్రతీక్ ముఖవెలి. అందరికీ సర్వరం. నా పేరు విశ్వనాథ్ సిస్టర్. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమేను తెచ్చి పుట్టలు కట్టి అల్లాంటికి చేయకపోతే ఇంకొక నది గజలు గల్లు గల్లు మన్నది.
చెట్టు
నా ఇంటి పాప కిలకిలా నవ్వింది.
దా విశ్వనాథ్.
నీటితో నిండిన చెరువులోకి కప్పలు కుప్పలుగా చేరినట్లు కేవలం సంపదలు వచ్చినప్పుడు వచ్చే బంధువులను నమ్మరాదు అని సుమతి శతకకారుడు చెప్పిన పద్యాన్ని మా పేర్లాం ప్రవేశం విద్యార్థుల గళంలో విందామా?
They told us to start. Ready? Set.
రండిరా ఆడుకున్నాము. చూడు, నా దగ్గర చాక్లెట్లు ఉన్నాయి.
చాక్లెట్లు.
పద, మనం ఆడుకుందాం. మేము ఆడొచ్చా? వద్దురా, వాళ్ళ దగ్గర ఏమీ లేదు. నా దగ్గర చాక్లెట్లు ఉన్నాయి చూడు.
పదరా పదరా టెన్నిస్ ఆడతాము.
ఏ కార్తీక్, నిఖిల్, చూడండి మీకేం తెచ్చాను. అరే అత్తయ్య, శ్రీకమావయ్య వచ్చాడు. చూడు నీకేం తెచ్చాను. ఓ బొమ్మలు, ఓ చాక్లెట్లు,
Beyblade, Lego, Star Wars.
Kit Kat, Twix, Snickers.
Snickers. Snickers. వాళ్ళ దగ్గర
వాళ్ళ దగ్గర చాక్లెట్లు ఉన్నాయి. వెళ్దాం పద. మీతో ఆడుకోవచ్చా? సరే. Thank you. ఎప్పుడు సంపలు వెళ్ళిన నప్పులు దెబ్బలుగా చేరు నిండిన గప్పులు పదివేలు చేరు గదరా సుమతి.
Bye. Um, um.
ఇప్పుడు బాలబడి పిల్లలు కేటీ నుంచి ఒక చిన్న పాట పాడతారు.